కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తరువాత ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్లో సామాన్యులకు చోటు లేకపోవడంపై వామపక్ష పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. పేద ప్రజల ప్రయోజనాలకు తూట్లు పొడిచి బడా పారిశ్రామికవేత్తలకు అనుకూల బడ్జెట్ ని ప్రవేశపెట్టిందని మండిపడ్డాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎనిమిదోసారి ప్రవేశపెట్టిన బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో వామపక్ష పార్టీలు నిరసన తెలియజేశారు. ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్ అంటూ నినదించాయి. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు రావుల అంజుబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎం సూర్యనారాయణ మాట్లాడారు. మోడీ మూడోసారి అధికారంలోకి రావడానికి చంద్రబాబు పార్టీ ఊతకర్రలా మద్దతు ఇచ్చినప్పటికీ కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి మొండి చేయి చూపించిందని అన్నారు.
ఈ రోజు ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతుంది, దానివల్ల డిమాండ్ పడిపోతుంది, దానివల్ల నిరుద్యోగం పెరుగుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వ సర్వేలు సంస్థలు లెక్క చెప్తున్నాయి. ఈరోజు ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతే దాని ప్రభావం ఉత్పత్తి మీద పడి నిరుద్యోగం పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ దేశంలో ఎన్నడూ లేని నిరుద్యోగం ఉంది. ఈ నిరుద్యోగాన్ని రూపుమాపడానికి వామపక్షాల వైపు పట్టణ పేదరిక పట్టణ ఉపాధి హామీ చట్టం తీసుకురావాలని చెప్పి వామపక్షాలు గత కొన్ని సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాయి. కానీ పట్టణ ఉపాధి హామీ చట్టం కోసం ఒక్క మాట కూడా చెప్పలేదు. ఈ రోజు ఈ కేంద్ర ప్రభుత్వం నడుస్తుందంటే అక్కడ బీహార్లో నితీష్ కుమార్ దయ వల్ల, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు దయ వల్ల. కానీ నితీష్ కుమార్ ప్రభుత్వం మోడీ ప్రభుత్వంతో ఉప్పు తీసుకొచ్చి బీహార్కి అనేక నిధులు తీసుకెళ్ళింది. కానీ మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం కానీ, ఏదో ఉపాధి హామీ విభజన హామీ చట్టం కోసం కానీ ఒక్క పైసా కూడా కేటాయించలేదు. ఇదే కాదు, బడ్జెట్ ముందు అమరావతి రాజధాని నిర్మాణానికి మీకు 15,000 కోట్లు.
కేంద్రంలో ఏదైతే నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ సంబంధించి మరి దేశవ్యాప్తంగా కూడా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ బడ్జెట్ లో బడా వ్యాపారులకు కానివ్వండి, బడా మరి పెట్టుబడిదారులకి మేలు చేసే బడ్జెట్ కూడా ఉంది తప్ప పేదలకు మరి మధ్యతరగతులు కూడా ఒక్క ఇన్కమ్ ట్యాక్స్ తప్ప ఏమి కూడా లేని పరిస్థితిని బడ్జెట్ లో మనం చూసాం. మరి మన రాష్ట్రానికి సంబంధించి మరి కేంద్రాన్ని ఈ రోజున మరి ఒక పక్క నితీష్ కుమార్ గారు, ఒక పక్క చంద్రబాబు గారు, ఇద్దరు కూడా సంఖలో కర్రలి ఆ ప్రభుత్వాన్ని, మోడీ గారిని మరి నిలబెడుతున్నప్పుడు కూడా ఒక పక్క నితీష్ కుమార్ గారు మాత్రం బడ్జెట్ కేటాయింపు ద్వారా నిధులు తీసుకెళ్తా ఉన్నాడు. మన రాష్ట్రానికి సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు ఆ పరిస్థితి లేకుండా ఏదైతే అప్పులతోటి రాజధానికి సంబంధించి 15,000 కోట్లు తెచ్చారని అప్పు తెచ్చి మురిసిపోతున్నారు తప్ప దాంట్లో మరి బడ్జెట్ సంబంధించి మరి కేటాయింపుల్లో మన రాష్ట్రానికి ఏముందనేది చూసినప్పుడు ఏమి కూడా లేని పరిస్థితి.